హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి పన్నెండవ పీఆర్సీ గురించిన తాజా అప్డేట్ తెలుసుకుందాము. దాంతోపాటు మనకు జనవరిలో రావాల్సిన రావాల్సిన డిఏ బకాయిలు ముందు వస్తాయా లేదా ఐఆర్ ముందు ఇస్తారా అని దాని గురించి కూడా క్లారిటీగా వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా మనం విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు పన్నెండవ పీఆర్సీపై శుభవార్త రానుందా, లేదంటే జనవరికి జనవరి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి డిఏ డిఆర్లు ముందుగా విడుదలవుతాయా, లేదా పీఆర్సీకి సంబంధించి ఐఆర్ ముందుగా రావాల్సి ఉందా అనేది చూద్దాం. జూలై రెగ్యులర్ బిల్లులతో డిఏ అనేది మనకు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి చేరుకోవడం జరిగింది. సో ఆగస్టు ఒకటిన మనకు జీతాలు పెన్షన్లు ఈ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో అయితే డిఏ డిఆర్లు వర్తించి అందరం కూడా తీసుకోవడం జరిగింది. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండులో పదకొండవ పిఆర్సీ బిల్లులలో మినహాయించి పిఎఫ్ ఏపీజీఎల్ఐ ఉద్యోగుల సేవింగ్ అకౌంట్లో ఇంకా జమ కాలేదు. దాని సంగతి చూడాల్సి ఉంది. ఆ జమ కా సో జమ లేకుండానే రిటైర్ అవుతూ ఉన్నారనమాట చాలామంది రిటైర్ ఉద్యోగులంతా కూడా. సో అలాగే ఏపీజీఎల్ఐకు ఆన్లైన్ కష్టాలు ఇంకా వీడలేదు. క్లెయిమ్ అకౌంట్లు తప్పులని చూపిస్తున్నాయి. వేలాది క్లెయిమ్స్ ఆగిపోయాయి. అక్టోబర్ నుంచి కొత్త సాఫ్ట్వేర్ని కూడా దీనికోసం అయితే డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇక జూలై ముప్పై ఒకటి లోపల ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించినవి ఎంప్లాయీస్, టీచర్స్ అండ్ పెన్షనర్స్ అందరూ కూడా ఈ ఫైలింగ్ చేస్తారు. సో ఈ విధంగా ఐటీఆర్ సంబంధించి so two thousand twenty four twenty five సంబంధించిన PAN card has processed at C P C అని అయితే మెసేజ్లు వస్తూ ఉన్నాయి. సో ఇక పిఆర్సీ మరియు డిఏ బకాయిల వంటి ఆర్థిక సంబంధమైన డిమాండ్లపై సాధ్యాసాధ్యాలను ఉద్యోగ సంఘాలతో అయితే చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి రాష్ట్ర ప్రభుత్వానికి. సో త్వరలో అయితే శుభవార్త తెలియబోతుంది అన్నట్టు సమాచారము. సో ఈ సంఘాలతో త్వరలో రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక పన్నెండవ పిఆర్సీపై అప్డేట్ ఏంటంటే so doctor Manmohan Singh retire I A S అధ్యక్షతన పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇటీవల రాజీనామా కూడా చేశారు ఆయన నివేదిక సమర్పించకుండానే. సో పన్నెండవ పిఆర్సీ కమిటీ ప్రకటన ఏంటంటే సో ఇది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. ప పన్నెండవ పిఆర్సీ కనుక అమలు అయినట్లయితే శాలరీస్ పెన్షన్స్ భారీగా పెరగడం ఖాయం. కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వము దీనికి సంబంధించి త్వరలో సో పిఆర్సీ ప్రకటన అయితే ఇవ్వవలసి ఉంది. సో త్వరలో అయితే ప్రకటన రానుంది. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ ఆశించిన రీతిలోనే ఐఆర్ ఉండబోతుంది. ఉద్యోగులు మరియు పెన్షన్ల సంక్షేమ ప్రభుత్వ సంక్షేమం నూతన ప్రభుత్వం ప్రకటన అయితే జారీ చేయనుంది. ఇక ఐఆర్ ప్రకటన సో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్కు పిఆర్సీ ఆలస్యం కావడం వల్ల సో ఐఆర్ని అయితే ప్రకటించడం జరుగుతుంది ముందుగా.
సో దీనికోసము మనకు చర్చలు అయితే జరగాల్సి ఉంది. పన్నెండవ పిఆర్సీ కమిటీ జీవో నెంబర్ అరవై ఎనిమిది ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే, సో దీనిలో భాగంగా ఐఆర్ అనేది ఇరవై ఏడు శాతం నుంచి ముప్పై ఐదు శాతం ఇచ్చి పిఆర్సీ అమలు చేయాలి. సో ఈ మేరకు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ అంతా కూడా కోరుకుంటున్నారు. బడ్జెట్ కేటాయించి ఐఆర్ అయితే ప్రకటించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఆర్థిక భారం ఎంత పడనుంది, ఎప్పటి నుంచి అమలు చేయాలి అనే చర్చ అయితే చేయాల్సి ఉంది. ఇక పన్నెండవ పిఆర్సీకి ఐదేళ్లకు ఒకసారి నిత్య ధరల అను ఆధారంగా అయితే ఇవ్వడం జరుగుతుంది పిఆర్సీ గురించి అండి. పన్నెండవ పిఆర్సీ కమిటీ వేశారు కానీ ధరల పెరుగుదల పెరుగుదల ఆధారంగా ఫిట్మెంట్ ప్రకటన అయితే ఉంటుంది. సో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ అంతా కూడా పన్నెండవ పిఆర్సీ బేసిక్ ఎంత పెరుగుతుందో సో మనకు తెలిసిందే. సో ఈ విధంగా పిఆర్సీ కనుక అమలైతే దాదాపుగా సగం కంటే ఎక్కువ జీతాలలో మరియు పెన్షన్లలో పెరుగుదల అయితే కనిపిస్తుంది. సో కాబట్టి పిఆర్సీ అమలు చేస్తే మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ఈ విధంగా పదకొండవ పిఆర్సీలో మనకు ఎయిటీన్ పర్సెంట్ ఫిట్మెంట్ అయితే ఇచ్చి ఉన్నారు. సో ఇప్పుడు గరిష్టంగా ఇరవై ఏడు ముప్పై శాతం వరకు అయితే ఫిట్మెంట్ కోరుతూ ఉన్నారండి. సో ఒక ప పన్నెండవ పిఆర్సీ కనుక అమలైనట్లయితే మనకు ఉద్యోగ పెన్షనర్స్కు సంబంధించి భారీ జీతాలు మరియు పెన్షన్లు భారీగా పెరిగే అవకాశాలు అయితే ఉంది. సో ఈ విధంగా అయితే పన్నెండవ పిఆర్సీకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉందండి. ఇక డిఏ రేటు మరియు టీఏ రేటు కూడా అయితే పెరుగుతుంది. పే స్కేల్స్ పెరుగుతాయి. పి ఏక్యూపీ అనేది వర్తిస్తుంది. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ప్రకారంగానే పిఆర్సీ అయితే వర్తిస్తుంది. మొత్తం మీద పన్నెండవ పిఆర్సీ కనుక అమలు జరిగినట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్కి అందరికీ కూడా బెనిఫిట్ అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.